Balkonda మండల కేంద్రంలోని మహతి ఆశ్రమంలో ఇటీవల జాతీయ స్థాయిలో భారత సేవారత్న పురస్కారం అందుకున్న సందర్భంగా తులసి కుమార్ పట్వారిని, ఆయన మాతృమూర్తి పట్వారి బాల సరస్వతులను ఘనంగా సన్మానించారు. అనంతరం వారు విద్యార్థులకు మహనీయుల చరిత్రాత్మక పుస్తకాలు మరియు అన్నదానానికి 2000 రూపాయలను ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం గత ఏడాది రోటరీ క్లబ్ ద్వారా అధ్యక్షులుగా ఎన్నో సేవలు అందించిన పట్వారి గోపికృష్ణను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ వ్యవస్థాపకులు నిర్మల నరేష్, స్వరూప, విద్యార్థులు తదితరులున్నారు.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. ఆదిత్యా ఇవ తేజో భవ, విష్ణుర్వై శ్రీమాన్ భవ, బ్రహ్మ ఆయుర్భవ, ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానైః ప్రమోదమానైరభిమన్యమానైః పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయుః.
పూజ సంకీర్తన అభి.
అందరు బుక్స్ మంచి కోడి పట్టుకోండి. కావాలి నువ్వు కూడా.
మంచిగా చదువుకోండి. మంచిగా రావాలి.